కిరాక్ R P గాడు, నిన్ను కిరాక్ R P గాడు అనే కంటే నోటిదోలు నా కొడుకు, తుత్తర నా కొడుకు అనే పేర్లు వీడికి కరెక్ట్గా సరిపడతాయి. రోజు రోజుకి వీడి నోటిదోల అద్దు ఆపు లేకుండా పోతుంది. ఆ ఉచ్చగుంతల్లో చేపలు పట్టుకునే నా కొడక మెడలో పసుపు కండ ఒకటి వేసుకొని వాళ్ళు ఇచ్చే కుక్క బిస్కెట్ల కోసం ఆశపడుతూ ఎవరిని పడితే వాళ్ళని ఎట్ట పడితే అట్ట మాట్లాడుతున్నావు. ముఖ్యంగా వైఎస్ఆర్సీపీ అధ్యక్షుడు మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిని, మాజీ మంత్రివర్యులు అంబటి రాంబాబు గారిని, మాజీ ఎమ్మెల్యే రోజా గారిని నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నాను. ఏంద్రా నా కొడక నువ్వు అంబటి రాంబాబు గారి గురించి మాట్లాడేది? అంబటి రాంబాబు గారు ప్రెస్ మీట్లో వెనకాల నిల నిలబడడం గురించి నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్న పేటీఎం బ్యాచీలు వెయ్యి రూపాయలు ఇస్తే నిలబడతారని అందరూ నీలాగా అనుకుంటే ఎట్రా చెత్త నా కొడక. వెయ్యి రూపాయల కోసం జబర్దస్త్లో నువ్వు ఎంతమంది వెనకాల నిలబడ్డావు, ఎంతమంది కాళ్ళు పట్టుకున్నావు, కిరాక్ R P అనే పొజిషన్కి రావడానికి ఎవరెవరు సంకలం నాకావో జనాలకు తెలియదు అనుకున్నావా చెత్త నా కొడక. తల్లిపాలు దాగి రొమ్ము గుద్దే నా కొడుకువి, అందరూ నీలాగా ఉంటారనుకుంటే ఎట్రా చెత్త నా కొడక. ఇంకొక వీడియోలో ఏమన్నారా నా కొడక నువ్వు? అంబటి రాంబాబు గారు హైకోర్టుకు పోతుంటే కారు వచ్చి పలానా చాట ఆగుద్ది, అక్కడ నేను కాళ్ళు ఇక్కడ పెడతాను, జూమ్ చెయ్యి, సైడ్ యాంగిల్ దియ్యి, టాప్ యాంగిల్ దియ్యి అని ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నావు. అరే చెత్త నా కొడక, అది కెమెరా పెట్టి తీసిన వీడియో కాదురా, సెల్ ఫోన్తో షూట్ చేసిన వీడియో రా. ఒక అభిమాని అంబటి రాంబాబు గారి అభిమానంతో వీడియో తీసుకుని ఫేస్బుక్లో పోస్ట్ చేసుకుంటే అది యూట్యూబ్లో అప్లోడ్ చేశారా చెత్త నా కొడక అన్నావు. పక్కన లాయర్లు ఫైల్ పట్టుకొని పోతుంటే ఏ ఫోర్ పేపర్లు చిత్తు కాగితాల, ఏ ఫోర్ పేపర్లు కాదురా చెత్త నా కొడక. నీలాంటి నోటి దొల నా కొడుకులు వాగుతుంటే వాళ్ళకి సంబంధించిన కేసులు రాయి చెత్త నా కొడక. ఏంద్రా అంబటి రాంబాబు గారికి నిన్ను చూస్తే భయం వేస్తుందా? నీ వీడియోలు చూస్తే భయం వేస్తుందా? దేనికిరా? నువ్వేమన్నా డార్క్ కారువా పిస్తావా? మెళ్ళ మెళ్ళ పసుపు రంగు జెండా వేసుకునే ఒక చెంచాగాడివే కదా. వాళ్ళు ఇచ్చే డబ్బులకి కుక్క బిస్కెట్లకి ఆశపడే కుక్కవరా నువ్వు? నిన్ను చూసి భయం ఎందుకురా? నువ్వు ఎక్కడికన్నా జనాల్లోకి పోవాలంటే నలుగురు పోలీసులు, ఇద్దరు గ బాడీ గార్డులు ఉండాలిరా. అంబటి రాంబాబు గారు ఎక్కడికి పోయినా సింగిల్గానే పోతాడురా. ఏపీలో నీ ఇష్టం వచ్చిన సాటకి నీకు దమ్ముంటే, నువ్వు మగపటకే పుడితే నీకు దమ్ముంటే నీ ఇష్టం వచ్చిన ప్లేసులో అంబటి రాంబాబు గారు ఒంటరిగా వచ్చి నిలబడతాడు, నువ్వు వచ్చి నిలబడరా. ఎవడు నీ వెనకాల మంది మార్బలం ఏ పోలీసులు లేకుండా నువ్వు ఒక్కడ వచ్చి నిలబడు, అంబటి రాంబాబు గారు ఒక్కడొచ్చి నిలబడతాడు. నా కొడక కాలం ఎప్పుడు ఒకేలాగా ఉంటుందనుకోబాకు. రెండు వేల ఇరవై తొమ్మిదిలో మా గవర్నమెంట్ వస్తుంది, వచ్చినాక నీ పరిస్థితి ఏందో నువ్వు ఆలోచించుకో.
ఎంత కూరుంటే అమ్ము, ఎంత పువ్వుంటే అమ్ము, ఎంత కూరుంటే అమ్ము, ఎంత పువ్వుంటే.
My life is all are ఒడిదుడుకుల్స్.
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న?
ఆల్ are ఒడిదుడుకుల్స్.
అర్థమైందిగా? అట్టుంటుంది నీ పరిస్థితి. ఎరా అంబటి రాంబాబు గారి గురించి ఏం మాట్లాడుతున్నావు? అంబటి రాంబాబు ఏకవచనంతో పిలుస్తున్నావు, ఎక్స్ మినిస్టర్ ఆయన.
నీ తండ్రి వయసు ఉంటుంది. చిన్న పెద్ద తారతమ్యాలు లేకుండా నోటికి ఎంత మాట్లాడితే అంత మాటలు మాట్లాడుతున్నావు. బలుపు ఉంటుంది, బలుపు. ఎందుకంటే మెడలో పసుపు రంగు కండ వేసుకున్నావు, నాలుగేళ్ళు అధికారంలో ఉంటారులే, నన్నేం చేస్తారు, నన్నేం పీకుతారు అనుకుంటున్నావు. అంబటి రాంబాబు గారు పెద్ద లాయరు అని ఎటకారంగా మాట్లాడుతున్నావు. ఏం తెలుసు అంబటి రాంబాబు గురించి నీకు? ఎవడో నాలుగు డబ్బులు ఇచ్చి ఒక స్క్రిప్ట్ రాసిస్తే నాలుగు నాలుగు గోడల మధ్య చేసుకునే నా కొడుకు నువ్వు కూడా ఆయన గురించి మాట్లాడే అంత మగోడిరే ఆడమోహ నా కొడక. నిన్న నిన్న చిన్న ఇన్సిడెంట్ ఒకటి యువత నిన్నరా. నిన్న అంబటి రాంబాబు గారు మీలాంటి చెత్త నా కొడుకుల మీద కేసులు ఫైల్ చేసి ఆ కేసుల గురించి కోర్టులో వాదిస్తున్నప్పుడు తెలుగులో వాదిస్తానంటే జడ్జి గారు ఏమన్నారు తెలుసురా? మీరు తెలుగులో వాదించడం మొదలు పెడితే మిమ్మల్ని ఆపడం మా వల్ల కాదు అన్నారు. అదిరా అంబటి రాంబాబు గారి గొప్పతనం. చెత్త నా కొడక, ఎవరో డబ్బులు ఇస్తే ఆ డబ్బుల కోసం జనాల మీద నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడటం కాదురా. డబ్బులు ఇస్తే నీ ఇంట్లో వాళ్ళనైనా అంతే మాట్లాడతారా? వీడియోలు వేసి చూపించి నీ ఇంట్లో వాళ్ళని ఎవరైనా సరే నీకు డబ్బు, నీకు కావాల్సింది డబ్బులు, ఆ డబ్బులు ఇస్తారు, ఇస్తే నువ్వు నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడతావు అంతే కదా. ఉందిరా నీకు, నీకుంటుంది, గ్యారంటీగా ఉంటుంది, టైం అంటూ వస్తుంది. ఆ వచ్చిన రోజు నువ్వు ఎక్కడ దాక్కున్నా ఎక్కడ ఉన్నా జగన్మోహన్ రెడ్డి గారు రాకపోవచ్చు, అంబటి రాంబాబు గారు రాకపోవచ్చు, రోజా గారు రాకపోవచ్చు, కానీ కార్యకర్తల అభిమానులు దోలాడుకుంటూ దోలాడుకుంటూ వస్తారు. గుర్తుపెట్టుకో నా కొడక. నోటి దూల తగ్గించుకొని మర్యాదగా బతికితే బతుకు, లేదా నిన్ను వదిలిపెట్టే ప్రసక్తి అయితే లేదు. మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ఆల్రెడీ చెప్పాడు, ఇది టూ పాయింట్ ఓరా బాబు, ఏ కార్యకర్తలకి ఇబ్బంది కలిగించినా వాళ్ళని వదిలే ప్రసక్తే లేదని చెప్పాడు. రెండు వేల ఇరవై తొమ్మిదిలో మరి నీ బతుకు ఎట్టుంటుందో నాకైతే తెలియదు. అది ఊహించుకొని నోటు దొల తగ్గించుకొని జాగ్రత్తగా మంచి వీడియోలు చేసుకో, చేపల పులుసు అమ్ముకో, జాగ్రత్తగా బతికితే బతుకుతావు, లేకపోతే నీ కర్మ, ఎవడు ఏమీ చేయలేడు. వాళ్ళు ఉండారు వీళ్ళు ఉండారు అనుకుంటున్నావేమో, నీకంటూ నీ కర్మ పండిన రోజు నీ వెనకాల ఎవడో ఉండడో ఎవడో రాడు, గుర్తుపెట్టుకో.